పాత్రికేయ మిత్రుల సమావేశం ఏర్పాటు చేసిన ఉద్దేశం, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీకి మేధావుల విభాగం చైర్మన్గా కొల్లూరి భార్గవ్ గారిని నియమించడం జరిగింది. అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఆ విభాగ నేషనల్ చైర్మన్ ప్రవీణ్ చక్రవర్తి గారి నియామక ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ సందర్భంలో రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి, అలాగే ప్రియాంక గాంధీ గారికి, మల్లికార్జున ఖర్గే గారికి, కేసీ వేణుగోపాల్ గారికి, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, భార్గవ్ గారు చదువుకున్న విద్యావంతుడు, యువకుడు, పరంగా చెప్పాలంటే పారిశ్రామికవేత్తగా కూడా అనుకున్నటువంటి వ్యక్తి. అతని నాయకత్వంలో 175 నియోజకవర్గాలు కూడా తిరిగి, ఎందుకంటే యువకుడుగా బాగా తిరగవచ్చు, తిరిగి ఈ యొక్క ప్రొఫెషనల్ కాంగ్రెస్ యొక్క విశిష్టతని 1947 తర్వాత ప్రొఫెషన్లో ఉన్నటువంటి డాక్టర్లు, ఇంజనీర్లు, మేధావులు, ఆనాడు స్వాతంత్ర సమరయోధుల యొక్క వారసులు ఈ దేశం కోసం, ఈ దేశ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేశారు. అది 80 దశకం వరకు కూడా ఉంది, 1980 వరకు. తర్వాత వచ్చిన ప్రభుత్వాలు ఏంటంటే ఈ వర్గాల్ని ఇగ్నోర్ చేసుకుంటూ రావడం వల్ల కానీ దేశంలో ఇటువంటి సమస్యలు, రాష్ట్రంలో కూడా ఇటువంటి పరిపాలనా వైఫల్యాలు కనపడుతున్నాయి. కాబట్టి దాన్ని మళ్ళీ అధిగమించడం కోసం, కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకురావడం కోసం భార్గవ నాయకత్వంలో పనిచేస్తున్న అందరూ మీ అందరూ అందజేస్తూ ఆ విధి విధానాలని చైర్మన్ భార్గవ గారు చెబుతారు.
నమస్కారం అండి. చాలా సంతోషంగా ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రొఫెషనల్స్ కాంగ్రెస్ హెడ్గా నన్ను ఈ బాధ్యతలో నిలబెట్టిన ప్రవీణ్ చక్రవర్తి గారికి, All India Professionals Congress chairman, అట్లాగే మా పిసిసి గారు షర్మిలారెడ్డి గారికి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ప్రొఫెషనల్స్ కాంగ్రెస్ విధి విధానాలు ఆధారాలతో విధానాలు, ఆ ఆధారాలు సేకరించడం, పలు వర్గాల్లో బిజినెస్ పీపుల్ అయినా, అడ్వకేట్లైనా, చార్టెడ్ అకౌంటెంట్లైనా, ఇంజనీర్లైనా, లాయర్లైనా, అలాగే మన స్విగ్గీ డెలివరీ బాయ్స్ అయినా, గిగ్ వర్కర్స్ అయినా, జొమాటో ఎలాంటి వర్కర్లైనా, ఎంప్లాయీస్కి వారికి నిత్యం ఎదురవుతున్న సమస్యలు, వారి ఉద్యోగాల్లో, వారి ప్రొఫెషనల్స్లో, అలాగే ఇప్పుడు ఉన్న ఇష్యూస్ ఫ్రేమ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తాం జరుగుతుంది. దీంట్లో ప్రొఫెషనల్స్ కాంగ్రెస్లో పలు విభాగాలు క్రియేట్ చేశాము. Sports, business, advocates, chartered accountants, అలా ఎంప్లాయీస్ అందరికీ కలిపి కొత్తగా నిన్నే మేము నందిగామ వెళ్ళటం జరిగింది. Nandigama NTR district head quarter. So సూచన ఏంటంటే రైతులకు కూడా ఒక విభాగం ప్రొఫెషనల్స్గా ట్రీట్ చేస్తూ క్రియేట్ చేయమని ఒక సలహా వచ్చింది. అలా ప్రతి డిస్ట్రిక్టు 175 కాన్స్టిట్యున్సీల్లో ప్రతి వర్టికల్కి ఒక హెడ్ని నియమిస్తూ మేము ముందుకు సాగటం జరుగుతుంది. ఉదాహరణకు ఆర్ఎంపీ డాక్టర్లు ఎలా అయితే ప్రస్తుతానికి ఇప్పటికీ కూడా మన పల్లెటూరుల్లో కానీ వాటిలో కానీ ఒక పెద్ద దిక్కుగా పెద్ద మాటగా చలామణి అవుతున్నారు. వారికి కూడా మేము పిలుపుని ఇచ్చేది ఏంటంటే ప్రొఫెషనల్స్తో పాటు దయచేసి అవగాహన పెంచండి. దేశం స్వతంత్రం వచ్చిన తర్వాత గాంధీ గారి దగ్గర నుంచి అంబేద్కర్ గారి వరకు, నెహ్రూ గారు అందరూ లాయర్లు. వాళ్ళు వృత్తిలో దానికి ఒక కాన్స్టిట్యూషన్ను ఇవాళ మనకి రూపొందించడం జరిగింది. ఆ కాన్స్టిట్యూషన్ని ఎలా అయితే బీజేపీ తుంగలో తొక్కుతుందో, దాన్ని ఎలా అవహేళన చేస్తున్నారో, బీజేపీ సొంత కాన్స్టిట్యూషన్ అయిన వాళ్ళది ఇంప్లిమెంట్ చేయటానికి ప్రయత్నిస్తున్నారు. మేము రాష్ట్రం మొత్తం పర్యటించి యువకులు, ప్రొఫెషనల్స్, అలాగే అనుభవజ్ఞులు, పెద్దలు అనుభవాలు తీసుకొని కమిటీలు ఫామ్ చేసి వారి వర్క్ ప్లేసులకి వెళ్ళటం జరుగుతుంది. వారిని అనుసంధానం చేసుకొని పాలసీ మేకింగ్లో వారి ఇన్వాల్వ్మెంటు మేము క్రియేట్ చేస్తాం పోర్టల్స్. అయితే ప్రొఫెషనల్ కాంగ్రెస్ తరపున ప్రస్తుతానికి ఆల్రెడీ ప్రవీణ్ చక్రవర్తి గారు, ఆల్ ఇండియా కాంగ్రెస్, ఆయన ఒక బ్యాంకర్. ఆయన ఇప్పుడు ప్రస్తుతానికి స్టేట్లో అన్ని వర్టికల్స్ హెడ్స్ని నియమిస్తున్నారు. మేము ఒక 2-3 నెలల్లో ఇది పూర్తి చేసుకొని తదుపరి కార్యాచరణ మొదలు పెడతాము. అయితే ఇవాళ ప్రస్తుతానికి మనకు వచ్చిన local state issues few things ప్రస్తావించడానికి సూపర్ 6 ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలో రావటానికి హామీలు ఇచ్చారో వాటి సూపర్ 6 ఎలొకేషన్ బడ్జెట్లలో ఇంకా క్లారిటీ రాలేదు. ఇప్పుడు మేము కోరుతున్నాము, షర్మిలారెడ్డి గారు కూడా ఆల్రెడీ డిమాండ్ చేశారు, ఈ వచ్చే బడ్జెట్ సమావేశాల్లో సూపర్ 6కి అత్యధిక ఎలొకేషన్లు జరగాలి. ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. డెవలప్మెంట్ సంగతి సరే, ముందు బతకటానికి కావాల్సిన మినిమం రిక్వైర్మెంట్స్ ఆల్రెడీ మహిళల మీద ఇప్పుడు ప్రస్తుతం దాడులు పెరిగినాయి. మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం పరిరక్షణ అని చెప్పి గుళ్ళు గోపురాలు తిరుగుతున్నారు, అంతా బాగానే ఉంది. కొద్దిగా కూటమిలో చర్చించి మాకు ముఖ్యంగా ఇమీడియట్గా కావాల్సినవి ఎలొకేట్ చేయించమని మేము కోరుతున్నాము. డబుల్ ఇంజన్ డబుల్ ఇంజన్ సర్కార్ అంటున్నారు, ట్రిపుల్ ఇంజన్ లాంటిది మన ఆంధ్రప్రదేశ్ సర్కారు. కానీ రాష్ట్రానికి ఏమీ ఒరిగిందేమీ లేదనేది కాంగ్రెస్ పార్టీ తరఫున భావిస్తున్నాము. ఇంకొకటి, మన జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ నాయకులు సబ్ జైలుకి వంశీ గారిని పరామర్శించడానికి వెళ్ళారు. నిన్న మిర్చి యార్డు, ఎండు మిర్చి యార్డు ఇన్స్పెక్షన్కి వెళ్ళారు. ఎక్కడా కూడా ప్రజా సమస్యల మీద పోరాడుతున్నట్టు కానీ ఎక్కడ ఎవరికి మాకు అనిపించట్లేదు. మీరు దయచేసి మిమ్మల్ని 11 మందిని మేము జనం ఒక రెస్పాన్సిబిలిటీతో మిమ్మల్ని గెలిపించడం జరిగింది. దయచేసి మీరు అసెంబ్లీకి వెళ్ళి ఈ రైతుల బలవ మరణాలు, మహిళల మీద జరుగుతున్న అకృత్యాలు, అలాగే రేపు సూపర్ 6 గాను ఇంపార్టెంట్ ఎలకేషన్లు మీ మీద మీరు ప్రస్తావించాలని మేము కోరుకుంటున్నాం. కానీ సినిమా డైలాగులు, సప్త సముద్రాలు, బట్టలు ఇప్పకి ఇలాంటి మా వర్డ్స్ వాడద్దని మేము మీకు విజ్ఞప్తి చేస్తున్నాము. ప్రజలు ఆల్రెడీ అంధకారంలోకి వెళ్ళిపోయింది రాష్ట్రము. ఇప్పటికైనా కానీ కొద్దిగా బాధ్యతతో వ్యవహరించి మీరు ఇప్పుడు 8-9 నెలలైంది, మీరు ఒక 15 లక్షల రూపాయల ప్రజాధనాన్ని శాలరీగా తీసుకున్నారు. దాని జవాబుదారీతనం కానీ రెస్పాన్సిబిలిటీ కానీ వహిస్తారని మేము కోరుకుంటూ, నాకు అవకాశం ఇచ్చినందుకు, పెద్దలందరూ నాకు సహకరిస్తున్నందుకు అందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్తాను. జై హింద్, జై కాంగ్రెస్.